Vemulawada మున్సిపల్ చైర్మన్గా పనిచేసినటువంటి అనుభవం ఉన్నటువంటి నామాల ఉమా లక్ష్మీరాజం గారు ప్రస్తుతం vemulawada పట్టణ సెస్ డైరెక్టర్గా కొనసాగుతూ ప్రజాసేవలో ముందుకు పోతున్నటువంటి వీరిద్దరూ కూడా ఈరోజు congress పార్టీ చేస్తున్నటువంటి సంక్షేమ కార్యక్రమాలు, ప్రజలకు అందుతున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలు, రాబో రోజుల్లో మేము కూడా ప్రజాసేవలో ముందుకు పోవాలనుకుంటే, ప్రజాసేవలో మరింత ప్రజలకు మేలైన సేవలు చేయాలంటే అది congress పార్టీ వేదికనే సరైందని చెప్పని గుర్తించి ఈరోజు వాళ్ళు congress పార్టీలోకి రావడాన్ని మేము ఆహ్వానిస్తున్నాం. ఈరోజు వారి కండవ కప్పి కాంగ్రెస్లోకి ఈ ఇద్దరు జంటను, నామాల లక్ష్మీరాజన్ కూడా గతంలో వార్డు సభ్యుడిగా, ఉప సర్పంచ్గా కూడా సేవలు అందించినటువంటి అనుభవం ఉన్న వ్యక్తిగా, వేరల పట్టణంలో పలు సమస్యలు పరిష్కారం చేసినటువంటి వాళ్ళుగా వారిని ఈరోజు congress పార్టీలోకి సాదరంగా ఆహ్వానించి వారికి congress పార్టీ కండువ కప్పడం జరిగింది.
ఫోన్ కింద పెట్టు.
నేటి నుంచి congress పార్టీ కుటుంబంలో సభ్యులుగా చేరారు. వారి యోగక్షేమాలు congress పార్టీ చూస్తుందన్నమాట చెప్తూ, ఈ రోజు నుంచి మీరు కూడా ప్రభుత్వం ద్వారా వచ్చేటువంటి సంక్షేమ కార్యక్రమాలు కానీ అభివృద్ధి ఫలాలను ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ రైతు వర్గాలకు అందేలా మీరు కృషి చేస్తూ ఈ ప్రాంతంలో congress పార్టీ బలోపేతాన్ని కూడా తీవ్రమైనటువంటి కృషి సలుపుతూ ముందుకు సాగాలని చెప్పిన సందర్భంగా వీరికి నా వైపు నుంచి పిలుపునిస్తూ, నేను అనేక సందర్భాల్లో కూడా వేనా నియోజకవర్గ ప్రజలతో పాటు రాజన్న సిరిసిల్ల జిల్లా ప్రజలు కూడా విజ్ఞప్తి చేస్తున్నా, congress పార్టీ ప్రభుత్వానికి అండగా నిలబడండి. ఈ ప్రభుత్వం చేసే కార్యక్రమాల్లో నిమగ్నమై గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం కేవలం ప్రకటనలకే పరిమితమైంది తప్ప, రంగురంగుల బ్రోచర్లలో, రంగురంగుల వీడియోలలో అభివృద్ధి చేసింది తప్ప క్షేత్రస్థాయిలో ఎక్కడ కూడా అభివృద్ధి జరగలేదని చెప్పినటువంటి అంశం దయచేసి గమనించమని సందర్భంగా కోరుతూ, రాబో లోక్సభ ఎన్నికల్లో కరీంనగర్ నుంచి congress పార్టీ అభ్యర్థి గెలుపుకు మీ అందరూ కూడా సహకారం అందివ్వాలని, ఈరోజు గృహజ్యోతి రెండు వందల కరెంటు వాడుకునే వాళ్ళకి ఈరోజు ఉచితంగా ఇస్తున్నాం. గతంలో రైతులకు ఉచిత కరెంటు ఇచ్చింది congress పార్టీ. ఐదు వందల రూపాయలకే సిలిండర్ ఇస్తున్నాం. పది సంవత్సరాల క్రితం నాలుగు వందల డెబ్బై ఐదు వందలు ఉన్నటువంటి telangana రాకడ శ్రీమతి సోనియా గారు చైర్పర్సన్ ఉన్నప్పుడు, మన్మోహన్ సింగ్ గారు ఉన్నప్పుడు ఉన్న ధర పదేళ్ల తర్వాత ఇస్తున్నాం ఐదు వందల రూపాయలకే సిలిండర్. పది లక్షల ఆరోగ్యశ్రీ, ఆడవాళ్లకు ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం, పేదవాళ్లకు ప్రతి నియోజకవర్గాన్ని మూడు వేల ఐదు వందల ఇందిరమ్మ ఇండ్లు, ఈ విధంగా చెప్పుకుంటూ పోతే అనేకం వేల పట్టణాభివృద్ధి. ఈరోజు పట్టణ మాజీ మున్సిపల్ చైర్మన్గా పట్టణ సెస్ డైరెక్టర్గా వచ్చినటువంటి సందర్భంలో వేల పట్టణ ప్రజలు కూడా ఆలోచన చేయమని కోరుతున్నాం.
వెళ్ళిపోయిన మళ్ళీపోయిన ఇరవై కోట్ల రూపాయలు వీటీడీ ముఖ్యమంత్రి గారితో సమావేశం పెడితే తిరిగి ఇచ్చినటువంటి వైనం కూడా మీరు చూశారు. అదేవిధంగా పట్టణాన్ని, దేవస్థానాన్ని రెండు సమాంతరంగా అభివృద్ధి చేయాలని చెప్పాను. టెంపుల్ సిటీగా, ఆధ్యాత్మిక కేంద్రంగా, టూరిస్టు పాయింట్గా వేల పట్టణాన్ని కూడా అభివృద్ధి శరవేగంగా తీసుకుపోవడం కోసం ప్రణాళికలు సిద్ధం చేసినాం. రాబో రోజుల్లో మెరుగైనటువంటి నిధులు తీసుకుని వచ్చి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తామని చెప్పనమాట. గుడి చెరువుకు సంబంధించి మురుగు నీరు కరుస్తుంది, దానికోసం కూడా నిధులు వెచ్చించాల్సిన జిల్లా కలెక్టర్ ద్వారా ప్రభుత్వం కూడా ఎస్టీపీ నిధులు కూడా రేపు భవిష్యత్తులో తీసుకురావడానికి కోసం ఇవ్వాలని చెప్పిన కలెక్టర్ గారికి, వీటీడీ వైస్ చైర్మన్ వారికి సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా ఆదేశాలు ఇచ్చిన క్రమంలో అంటే మురుగునీరు శుద్ధి చేసే బయటకు పంపాలని చెప్పినటువంటి ఒక నిర్ణయం కూడా తీసుకోవడం జరిగింది. ఈ విధంగా వేరే పట్టణంతో పాటు నియోజకవర్గాన్ని కూడా అన్ని రంగాల అభివృద్ధి పథకం తీసుకుపోవడం కోసం శ్రీపాద ప్రాజెక్టు congress పార్టీ హయాంలో పదిహేడు వందల ముప్పై ఏడు కోట్లు మంజూరైతే గత తొమ్మిదిన్నర సంవత్సరాలల్లో ఎక్కడా కూడా అభివృద్ధి కార్యక్రమం చేయలేదు. కాబట్టి ఈ ప్రభుత్వం రాగానే అసెంబ్లీలో సాక్షాత్ బడ్జెట్ పుస్తకంలో కూడా శ్రీపాద ప్రాజెక్టును మొదటి ప్రాధాన్యతలో పూర్తి చేయమని, అంటే రైతాంగానికి ఉపయోగపడే ప్రాజెక్టు కూడా ఈ విధంగా అనేకం కూడా ఈ నియోజకవర్గంలో పేరుకుపోయిన పెండింగ్లో ఉన్నటువంటి పనులను చేయడానికి కోసం ఈ ప్రభుత్వం ముందుకు వస్తుంది. అది చూసి ఆకర్షితులై ఈరోజు congress పార్టీలో చేరడం, గతంలో కూడా కొంతమంది మిత్రులు కౌన్సిలర్లు చేరడం, ఈరోజు మాజీ మున్సిపల్ చైర్మన్గా అనుభవం ఉండి, మాజీ ఉప సర్పంచ్గా లక్ష్మీరావు గారికి అనుభవం ఉండి, ప్రస్తుతానికి సెసిడేట్గా ఉన్నట్టు వాళ్ళు రావడం ఒక రకంగా ఈ ప్రాంతంలో congress పార్టీ బలోపేతం అవుతుందని చెప్పడానికి నిరసనగా చెప్తూ మిగతా ఈ సామాజిక రుగ్మతలు రూపుమాపడానికి కోసం ప్రయత్నం చేస్తున్నటువంటి నాయకత్వం కానీ, సాంఘిక దురాచారాలు రూపుమాపడానికి కోసం పనిచేస్తున్నటువంటి నాయకత్వం కానీ, ఆయా గ్రామాల పట్టణాలు ఉన్న వాళ్ళు కూడా congress పార్టీలో చేరడానికి ముందుకు రావాల్సింది వాళ్ళందరినీ కూడా నేను సాధారణంగా ఈ సందర్భంగా ఆహ్వానిస్తూ మరోసారి వీళ్ళు ప్రత్యేకంగా అభినందన అందజేస్తా ఉన్నాను. అందరికీ హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తా ఉన్నాను.
మన vemulawada పట్టణంలోని మన మాజీ చైర్మన్ నామాల ఉమా లక్ష్మయ్య గారు ఈరోజు మన congress పార్టీలకు ఆహ్వానించిన వచ్చినందుకు వారికి కృతజ్ఞత తెలుపుకుంటూ, అదేవిధంగా ఇలా congress పార్టీ అన్ని ఆరు గ్యారంటీలు కానీ ఏదైనా అన్ని చేస్తున్నామని ఆరు ఆ వాళ్ళకు సుధా నమ్మకం కుదిరి వాళ్ళు ఇలా ఈ మన పార్టీలో చేరినందుకు వాళ్ళకు శుభాకాంక్షలు తెలుపుకుంటూ, రాబోయే రోజులలో ఇంకా ఎన్నో పనులు చేస్తామని వాళ్ళకు నమ్మకం కలిగింది, అందుకే వచ్చినారు, ఇంకా సుధా వస్తున్నారు. అందరికీ నేను ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇలా మా శాసనసభ్యులు శ్రీరన్న ఎన్ని పనులు చేస్తుండో వాళ్ళందరికీ చూస్తున్నారు vemulawada పట్టణంలో. ఇంకా ముందు ముందు సుధా ఇంకా చేస్తాడని మేము అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఈరోజు స్థానిక ఎమ్మెల్యే ప్రభుత్వ పెద్దలు aadi srinivas గారి ఆధ్వర్యంలో సెస్ డైరెక్టర్ నామాల ఉమా లక్ష్మీరాయం గారు సుదీర్ఘ అనుభవం రాజకీయంగా ఉన్న వ్యక్తులు ఈరోజు వారు congress పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. ఒక విధంగా చూస్తుంటే ఇవాళ congress పార్టీ వంద రోజులలో ఆరు గ్యారంటీల్లో నాలుగు గ్యారంటీలు ఆల్రెడీ అమలు చేయడం జరిగింది. ఇలా ప్రతి ఒక్కరు అభ్యున్నతి కోసం, పేద బడుగు బలహీన వర్గాల కోసం చేసే పార్టీ congress పార్టీ అనే ఉద్దేశంతో ఈరోజు వారు జాయిన్ అవ్వడం జరిగింది. వారికి సాదరంగా ఆహ్వానిస్తూ ఈరోజు నుండి congress పార్టీ కుటుంబ సభ్యులుగా వాళ్ళను ఉంచుతూ, మరియు ఇక ముందు కూడా congress పార్టీ వారి సేవలు గుర్తించే విధంగా, ముందడికి తీసుకుపోయే విధంగా పెద్దలు స్థానిక ఎమ్మెల్యే గారు చూసుకుంటారని ఈరోజు వారు జాయిన్ అయినందుకు వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతూ, మరియు ఇక ముందు congress పార్టీ ప్రతి విషయంలో బలహీన వర్గాల కోసమే పనిచేస్తుందని కూడా మనవి చేస్తున్నాం.
నామాల ఉమా లక్ష్మీరాజం గారు, సెస్ డైరెక్టర్ గారు congress పార్టీలో ఆదిశీనన్న ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో చేరడం జరిగింది. congress పార్టీ అంటేనే పేదల పార్టీ. టీఆర్ఎస్ ప్రభుత్వం తొమ్మిదిన్నర సంవత్సరంలో ఏం చేయలేదు. వాళ్ళు ఏ అభివృద్ధి కానీ ఎక్కడ వేసిన గొంగలి అక్కడనే ఉన్నది. congress పార్టీతోనే అభివృద్ధి జరుగుద్దని వారు నమ్మి ఈరోజు ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో congress పార్టీలో చేరడం జరిగింది. వారికి సాదరంగా ఆహ్వానం తెలిపి మా congress పార్టీలో చేర్చుకోవడం జరిగింది.
ఈరోజు vemulawada మాజీ మున్సిపల్ చైర్మన్ నామాల ఉమా లక్ష్మీనారాయణ గారు ప్రస్తుత ప్రస్తుతానికి సెస్ డైరెక్టర్గా ఉన్న వారు ఇద్దరు ఈరోజు మా ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో congress పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది.
ఇప్పుడు డైరెక్ట్ ప్రెసిడెంట్.
వారికి congress పార్టీ నుంచి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అభివృద్ధి అభివృద్ధిలో ముందు పోతున్నాడు కాబట్టి ఆసీన నాయకత్వంలో మాకు అభివృద్ధి కావాలంటే ఆసీన నాయకత్వంలో పనిచేయాలనే ఆలోచన కొద్దీ వాళ్ళు రావడం జరిగింది. వాళ్ళకు వచ్చినందుకు వారికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.